Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
జపధ్యానాలు. పనిలో నిమగ్నమై ఉన్నప్పుడు మనస్సు నిలకడగా ఉంటుంది. అయినప్పటికీ జపం, ధ్యానం, ప్రార్థనలు కూడా చాలా అవసరం. నీవు తప్పక ఉదయం సాయంత్రం ధ్యానం చేసి తీరాలి. పడవకు చుక్కాని ఏ విధంగా సహాయపడుతుందో ఆ విధంగానే జపధ్యానాలు కూడా నీ జీవితానికి చుక్కాని వలె పనిచేస్తాయి. సాయంకాలం ధ్యానంలో కూర్చున్నప్పుడు ఆ రోజులో చేసిన మంచి చెడ్డ పనులను గురించి ఆలోచించే అవకాశం కలుగుతుంది. కిందటి రోజున ఉన్న మానసిక స్థితికి ఈ రోజున ఉన్న మానసిక స్థితికి గల తేడాన్ని కనిపెట్టవచ్చు. పనితో పాటు ఉదయం సాయంత్రం ధ్యానం చేయకపోతే నీవు ఏం చేస్తున్నావో నీకు ఎలా తెలుస్తుంది? జపధ్యానాలకు ఒక నిర్ణీత సమయం ఎంతో అవసరం. ఎప్పుడు మనకు మరణ సమయం ఆసన్నమవుతుందో చెప్పలేం. అది ఎప్పుడో అకస్మాత్తుగా వస్తుంది. దానిని గురించి ఎవరికి ముందుగా సూచన కూడా రాదు. కాబట్టి ఎన్ని పనులున్నప్పటికీ నియమాచరణ ముఖ్యం. పనులలో పూర్తిగా నిమగ్నమై ఉన్నప్పుడు కూడా భగవంతుణ్ణి స్మరించి ఆయనకు నమస్కరించాలి. మంత్రం శరీరాన్ని పరిశుద్ధం చేస్తుంది. జపం వల్ల మనిషి పవిత్రుడవుతున్నాడు. మానవ గురువు మంత్రాన్ని చెవిలో చెబితే భగవంతుడు ఆత్మలో శక్తిని ప్రవేశపెడతారు అని చెప్తారు. ఒక భక్తుడు చిన్న మర్రి గింజను మాతృదేవికి చూపించి ఇలా అన్నాడు, చూడమ్మా, ఇది మనకు తెలిసిన గింజలన్నిటిలోకి చిన్నది. దీని నుండే ఒక మహావృక్షం బయటికి వస్తుంది. ఎంత ఆశ్చర్యం! దానికి మాతృదేవి, మహావృక్షం వచ్చేది నిజమే నాయనా. బీజమంత్రం కూడా ఎంత చిన్నదో చూశావా? దాని నుండే దివ్య భావాలు, భక్తి, ప్రేమ, ఆత్మానుభూతి కలుగుతున్నాయి అని చెప్తారు మాతృదేవి. ఒక భక్తుడు మాతృదేవిని ఇలా ప్రశ్నిస్తాడు, అమ్మా, తరుణోపాయం అంటే ఏమిటి? అప్పుడు అమ్మ గూటిలో ఉన్న గడియారాన్ని చూపిస్తూ, గడియారం టిక్ టిక్ అని కొట్టుకుంటున్నట్లు నిరంతరం భగవన్నామాన్ని జపిస్తూ ఉండు. అది నీకు సర్వం సమకూరుస్తుంది. అంతకు మించి చేయవలసిందేమీ లేదు. చేసిన పనికి ప్రతిఫలం అనుభవించక తప్పదు. కానీ జపం వల్ల దాని తీవ్రత తగ్గించవచ్చు. నాగలి కర్రు గుచ్చుకుని చీరుకుపోవలసి ఉంటే సూది గుచ్చినంత గాయంతో తప్పించిపోవచ్చు. జపం, ఉపాసన వల్ల కర్మఫలాన్ని చాలా వరకు ప్రతిఘటించవచ్చు అన్నారు మాతృదేవి. ఒక శిష్యుడు నా మనస్సుని ప్రశాంతపరిచి ఏకాగ్రం చేయలేకున్నాను అని ఆందోళన వ్యక్తం చేస్తూ ఉత్తరం రాశాడు. ఆ మాటలు విని అమ్మ ఇలా అన్నారు, ప్రతిరోజు 15-20 వేల సార్లు జపం చేస్తే మనస్సు శాంతిని పొందటం నేను చూశాను. అతనిని ఆ విధంగా చేయమని వ్రాయి. దానివలన ప్రయోజనం కలగకపోతే అప్పుడు తెలియజేయమను. మనస్సుని జపంలో నింపాలి. కానీ ఎవరూ ఆ విధంగా చేయకుండానే నాకు ఫలితం ఎందుకు రావడం లేదు అని మాత్రం ఆక్షేపణ చేస్తారు.
ప్రాతఃసంధ్య, సాయం సంధ్య భగవంతుణ్ణి ప్రార్థించడానికి అనువైన సమయాలు. మనస్సు ఆ సమయంలో ప్రశాంతంగా ఉంటుంది. జపానికి సమయం పట్ల నియమాలు లేని మాట నిజమే, అయినా ప్రాతః సాయంకాలాలు అనుకూలమైనవి. సమయం ఏదైనా ప్రతి నిత్యం తప్పక జపం చెయ్యి. ఏ ఒక్కరోజు కూడా మానడం మంచిది కాదు. సోమరితనాన్ని వదిలిపెట్టి నిర్ణీత సమయాలలో జపధ్యానాలు చెయ్యాలి. దక్షిణేశ్వరంలో ఉన్నప్పుడు తెల్లవారుజాము 3 గంటలకు లేచి జపధ్యానాలు చేసేదాన్ని. అనారోగ్య కారణాన ఒకరోజు ఆలస్యంగా నిద్రలేచాను. బద్ధకంతో ఆ మర్నాడు ఇంకా ఆలస్యంగా లేచాను. క్రమంగా త్వరగా లేవాలనే బుద్ధి పుట్టడం లేదని తెలుసుకున్నాను. అప్పుడు నాలో నేను ఇలా అనుకున్నాను, ఆహా, చివరకు నేను ఎంత సోమరితనానికి బానిసైపోయాను కదా. తర్వాత పట్టుబట్టి త్వరగా లేవటం మొదలుపెట్టి క్రమంగా మామూలు అలవాటుకు వచ్చాను. అటువంటి విషయాలలో తిరుగులేని సంకల్పం పాటించాలి. ప్రశ్న: అమ్మా, నేను జపం చేస్తున్నాను కానీ మనసుని ఏకాగ్రం చేయలేకపోతున్నాను అని అడుగుతాడు. మాతృదేవి: నీ మనసు ఏకాగ్రమైనా కాకున్నా భగవన్నామాన్ని జపించు. ప్రతి నిత్యం నిర్ణీత సంఖ్యలో జపం చేస్తే నీకు మేలు చేకూరుతుంది. మరలా ప్రశ్న: అమ్మా, ఇన్నిసార్లు చేయాలన్న లెక్క మనసులో పెట్టుకుని జపం చెయ్యవచ్చా? మాతృదేవి: లెక్క మీద మనస్సు ఉంచి జపం చేస్తే దాని మీదనే నీ మనసు ఏకాగ్రం అవుతుంది. కాబట్టి లెక్కపై మనస్సు పెట్టక జపం చేయమని సలహా ఇస్తున్నాను అని చెప్తారు మాతృదేవి. జపమాలతోనూ వ్రేళ్లతోనూ లెక్క పెడుతూ జపం చేయడం అనేది మనస్సుని భగవంతుని వైపు మరల్చటం కోసమే. అటూ ఇటూ పరుగులు తీయడం మనస్సు సహజ స్వభావం. ఈ విధానం వల్ల మనస్సు భగవంతుని వైపు ఆకర్షింపబడుతుంది. జపం చేసే సమయంలో మనస్సు భగవద్ రూపంలో లీనమైనప్పుడు జపం ఆగిపోతుంది. అదే ధ్యానం సిద్ధిస్తే సర్వం సమకూరుతుంది. జపం చేసేటప్పుడు హృదయపూర్వకంగా నిష్కపటంతో శరణాగతితో చెయ్యి. జపధ్యానాలు ప్రారంభించడానికి ముందు ఈ ప్రపంచంలో నీవు పూర్తిగా నిస్సహాయుడువని తలచి నీ గురువు ఉపదేశించిన విధంగా సాధనకి ఉపక్రమించు. జపం చేస్తున్నప్పుడు ఇష్టదేవతను ధ్యానించాలి. ధ్యానంలో మొదట ఇష్టదేవత ముఖం కనిపిస్తుంది. అయినా పాదాలతో ప్రారంభించి పూర్తి రూపాన్ని ధ్యానించాలి. శిష్యుడు: అమ్మా, జపం చేస్తున్నప్పుడు మా మనస్సు ఎందుకు లీనం కావడం లేదు అని ప్రశ్నిస్తారు. మాతృదేవి: అది క్రమంగా జరుగుతుంది. మనస్సు ఏకాగ్రం కాకపోయినప్పటికీ జపం మానవద్దు. నీ విధులను కూడా నిర్వర్తించు. జపం చేస్తున్నప్పుడు దానంతట అదే గాలి లేని చోట ఉన్న దీపశిఖలా నిలుస్తుంది. గాలి వల్లే కదా దీపం కదిలేది. అదేవిధంగా మన ఆలోచనలు, కోరికలు మనసుని కలవరపరుస్తాయి.
ధ్యానం సాధ్యం కాకపోతే జపం చెయ్యి. జపం వల్ల సిద్ధి కలుగుతుంది. మనస్సు ధ్యానం వైపు మొగ్గితే మంచిదే, కానీ బలవంతంగా అలా చెయ్యకూడదు. శిష్యుడు: తీవ్రమైన భక్తి భావన లేకుండా కేవలం జపం చేయడం వల్ల ప్రయోజనం ఏమైనా ఉందా అని ప్రశ్నిస్తాడు. మాతృదేవి: నీ అంతట నీవు నీళ్లలో దూకినా లేక ఇతరులు నిన్ను తోసినా నీ బట్టలు తడిసిపోతాయా లేదా? నీ మనసు ఇంకా అపక్వ స్థితిలో ఉన్నందువల్ల ప్రతి నిత్యం ధ్యానం చేస్తుండాలి. అది మనసుని ఏకాగ్రపరుస్తుంది. ఎల్లప్పుడూ నిత్యానిత్య వివేచన కూడా చేస్తూ ఉండు. నీ మనస్సు దేని మీదకైనా మరలినప్పుడు ఆ వస్తువు అనిత్యం అని తలపోయి. ఈ విధంగా మనసుని ధ్యానం వైపు తీసుకురావాలి. ఒకసారి ఒకడు గాలం వేసి చేపలను పడుతున్నాడు. అప్పుడు ఆ మార్గం గుండా మేళ తాళాలతో ఒక పెళ్లి ఊరేగింపు సాగిపోతోంది. కానీ అదే సమయంలో గాలానికి కట్టి నీటిపై తేలుతున్న బెండు మునుగుతుందేమో అనే ధ్యాసలో అతని మనసు ఏకాగ్రమై ఉంది. ఆధ్యాత్మిక సాధకుని మనస్సు కూడా అంత స్థిరంగా ఉండాలి. మనస్సు సహజంగా అస్థిరమైనది కాబట్టి ప్రారంభంలో మనస్సుని నిలపడానికి ప్రాణాయామం కొంత చేసి తర్వాత ధ్యానానికి ఉపక్రమించాలి. మనస్సు నిలకడ చెందడానికి ఆ ప్రాణాయామం ఉపకరిస్తుంది. కానీ దానిని అతిగా చేస్తే మెదడు వేడెక్కుతుంది. భగవద్ దర్శనాన్ని గురించి కానీ ధ్యానాన్ని గురించి కానీ నీవు మాట్లాడవచ్చు. కానీ మనస్సే సర్వం. అది నిశ్చలమైతే సర్వం సిద్ధిస్తుంది. దాన్ని మాత్రం మరువవద్దు. కాలక్రమంలో మనస్సే గురువవుతుంది. కొంతసేపు పూర్తి ఏకాగ్రతతో భగవంతునికి చేసిన ప్రార్థన, ధ్యానం ఏకాగ్రత లేకుండా గంటల తరబడి చేసిన దానికన్నా ఉత్తమం. ధ్యానసిద్ధుడు తన హృదయంలో భగవంతుణ్ణి దర్శించి భగవద్వాణిని వింటాడు. అతని మనస్సంకల్పం వెంటనే సిద్ధించి ప్రశాంత వర్షం కురుస్తుంది.